మనం అందరం డిఫరెంట్ డిపార్ట్మెంట్స్లో ఉన్న డిఫరెంట్ హోదాలో ఉన్నా అల్టిమేట్గా లాస్ట్ మైండ్ సిటిజన్ సిటిజన్కి సాటిస్ఫాక్షన్ ఇచ్చే విధంగా మనం చేసే పనులు ఉండాల్సిన అవసరం ఉంది ఇందులో కూడా షార్ట్ టర్మ్ మీడియం టర్మ్ లాంగ్ టర్మ్ సస్టైనబిలిటీ దృష్టిలో పెట్టుకుని మనం పనిచేయాల్సిన అవసరం ఉంది అవన్నీ కూడా ఇప్పుడిప్పుడు మీరు గుర్తుపెట్టుకుంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మనం కొన్ని సిస్టమ్స్ బిల్డప్ చేశాం టెక్నాలజీ అంతా కూడా అడాప్ట్ చేసుకుని దానివల్ల ఇటీవల కాలంలో ఏదైతే సైక్లోన్ వచ్చిందో ఆ సైక్లోన్ని సమర్థవంతంగా టోటల్ టెక్నాలజీని ఉపయోగించుకొని మనం ముందుకు పోగలిగాం దానివల్ల చాలా వరకు మనకు మంచి ఫలితాలు వచ్చే పరిస్థితి వచ్చింది అంటే ఇది ఒక ఎక్కడికక్కడ టెక్నాలజీని పర్ఫెక్ట్గా ఉపయోగించుకుందాం ఇంకొక పక్కన ఏదైతే సైక్లోన్నీ ముందుగానే ట్రాక్ చేయడం అదే మరి మనకుండే అవేర్ కానీ డేటా కానీ ఇవన్నీ సింక్ చేసుకోవడం ఇక్కడ సెక్రటరియట్ దగ్గర నుంచి లాస్ట్ మైల్లో ఉండే గ్రామ సచివాలయం వరకు ఇప్పుడు దాని పేరు కూడా మనం మార్చుకుంటున్నాం ఎందుకంటే విజన్ యూనిట్ కింద వాళ్ళందరూ కూడా ట్రాన్స్ఫామ్ చేయాల్సిన అవసరం ఉంది అందుకే ఆ విజన్ యూనిట్ను కూడా మనం సమర్థవంతంగా ఉండే వాళ్ళందరినీ ఉపయోగించుకున్నాం లైన్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి జిల్లా మండల్ కాన్స్టిట్యున్సీ కింది వరకు లైన్ డిపార్ట్మెంట్స్ వస్తాయి వస్తే వరకు కూడా అందరిని యాక్టివేట్ చేశాం టైం టు టైం అలర్ట్స్ పంపించాం అప్రమత్తం చేశాం దానికి కావాల్సిన యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేసుకుని మనం అనుకున్న ప్రకారం ప్రాణ నష్టాన్ని పూర్తిగా తగ్గించగలిగాం చాలా వరకు మినిమైజ్ చేశాం అదే మరిగా ఆస్తి నష్టాన్ని కూడా మనం చాలా వరకు నివారించగలిగాం ఎప్పుడైనా తుఫాను వచ్చినప్పుడు అధిక వర్షాలు వచ్చినప్పుడు పంటలు పూర్తిగా నష్టపోతాయి ఈసారి కూడా పంటలు నష్టపోయే పరిస్థితికి వచ్చింది అవన్నీ కూడా రియల్ టైంలను బేరీ చేసుకొని మనం ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం అయితే ఈరోజు ఈ మీటింగ్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం మనం రాబోయే రోజుల్లో డేటా డ్రివన్ గవర్నెన్స్ ఒకసారి టెక్నాలజీలో డేటా అంతా ఉంటే మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడుతున్నాం ఇక్కడే క్వాంటమ్ కంప్యూటర్ కూడా పెట్టుకొని జనవరి లోపల అది కూడా స్టార్ట్ అవుతుంది అదే సమయంలో ఈరోజు గూగుల్ అయితే పదహైదు బిలియన్ యుఎస్ డాలర్స్తో ఏఐ డేటా సెంటర్ పెట్టే పరిస్థితికి వచ్చారు అంటే భవిష్యత్తులో కూడా ఇవన్నీ సమర్థవంతంగా ఉపయోగించుకోలితే గవర్నెన్స్లో కూడా చాలా వరకు ఇంపాక్ట్ వస్తుంది ఈరోజు ఫైల్స్ అన్నీ ఆన్లైన్లో ఉన్నాయి కాంప్రహెన్సివ్ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ సిస్టమ్ ద్వారా రిలీజెస్ అన్ని ఆన్లైన్లో నోట్ పరిస్థితికి వచ్చింది ఇంకో పక్కన ఎప్పటికప్పుడు మనకు వచ్చే రెవెన్యూ కానీ ఇవన్నీ కూడా మనం ఇది చేసుకుంటున్నాం గడచిన గవర్నమెంట్ వల్ల ఐదు సంవత్సరాలు జరిగిన విధ్వంసం నుంచి ఇప్పుడిప్పుడే బయటపడుతున్నాం ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి అన్ని సమస్యలు అధిగమించిన ఫైనాన్షియల్ అనేది ఒకే రోజు ఓవర్కమ్ అయ్యే సమస్య కాదు దాన్ని కూడా మనం అధిగమించడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాం అదే సమయంలో నేను మిమ్మల్ని కోరేది ఒక విజన్ డాక్యుమెంట్ కూడా తయారు చేసుకున్నాం టూ జీరో ఫోర్ సెవెన్ తయారు చేసుకున్నాం ఇందులో కూడా నిర్దిష్టమైనటువంటి టార్గెట్స్ పెట్టుకున్నాం ఆ టార్గెట్స్ కూడా ఇయర్ వైజ్ ఏ విధంగా ఉండాలి అదే సమయంలో దాన్ని బైబ్రికేషన్ కూడా బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ చేసి క్వార్టర్ లెట్ ఉండాలి మంత్లీ ఎట్ ఉండాలి ఇవి కూడా ఒక నిర్దిష్టమైన టార్గెట్స్ పెట్టుకొని ఒక జిఎస్టి కాకుండా కొన్ని డిపార్ట్మెంట్స్ మనం చూస్తే హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ పనిచేస్తాయి కొన్ని డిపార్ట్మెంట్ రెగ్యులేటరీ డిపార్ట్మెంట్లుగా ఉన్నాయి కొన్ని డిపార్ట్మెంట్లు సర్వీస్ స్టాండర్డ్స్ వెల్ఫేర్ ప్రొవైడ్ చేసే పరిస్థితిలో ఉంటాం ఇవన్నిటిని కూడా ఎక్కువ సిస్టమ్ కరెక్ట్గా ఉంటే మనం అనుకున్న టార్గెట్స్ అచీవ్ చేస్తాం అప్పుడే సస్టైనబిలిటీ ఉంటుంది దానికోసం నేను ఎక్కువ మాట్లాడకుండా మళ్ళీ ఈరోజు జిల్లా కలెక్టర్స్ని అదే మరిగా డిస్టిక్లో అడ్మినిస్ట్రేషన్ కూడా తీసుకున్నాం ఇంకొక పక్కన వేళ్లే కాకుండా ఎక్కడికక్కడ ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి ఒక సీనియర్ ఆఫీసర్ని పెట్టి అసెంబ్లీ వారిగా విజన్ని రియలైజ్ చేయడం కోసం ఒక టాస్క్ ఫోర్స్ క్రియేట్ చేశాం వాళ్ళు కూడా లైన్ చెప్పి చెప్పడం జరిగింది ఆ విధంగా జిల్లా కాన్స్టిట్యసీ స్పెషల్ ఆఫీసర్ కూడా ఈ లైన్లో ఉన్నారు ఇక్కడే అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా ఒక మినిస్టర్స్ సెక్రటరీస్ హెడ్ ఆఫ్ ది డిపార్ట్మెంట్స్ ఉన్నాం మనందరం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకే విజన్ ఒకే డైరెక్షన్ అందరం కూడా సింక్ అయ్యి ఏ విధంగా పనిచేయగలుగుతా సమర్థవంతంగా పనిచేయాల్సిన అవసరం ఉంది ఆ చేయడం కోసం నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే ఇప్పుడు ఎంతవరకు మనం అందరం అర్థం చేసుకున్నాం అదే మరి దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి ఇంకొక పక్క ఆర్టీజీఎస్ గవర్నమెంట్ కూడా ఉంది ఆర్టీజీఎస్ ద్వారా మనకందరికీ ఎప్పటికప్పుడు డేటా అనలైజ్ చేస్తున్నాం అదే సమయంలో ఆర్టీజీఎస్ చేసే పనులే కాకుండా డిపార్ట్మెంట్స్ ఈజ్ ఓనర్స్ నేను చాలా స్పష్టంగా చెప్తాను ఆర్టీజీఎస్ ఓన్లీ డేటాని కలెక్ట్ చేయడం సిస్టాన్ని మేనేజ్ చేయడం ఆ సిస్టమ్ మీకు అందజేసే బాధ్యత వాళ్ళు తీసుకుంటారు ఇప్పుడు ప్రైవేట్ సెక్టర్లో కూడా గవర్నెన్స్ మారుతా ఉంది ఇప్పుడు డేటా సెంటర్స్ వస్తున్నాయి కార్పొరేట్ ఆఫీసుని అయితే తగ్గిపోయే పరిస్థితికి వస్తూ ఉంది డేటా సెంటర్లో అనలిటిక్స్ వస్తున్నాయి అదే సమయంలో ఆ డైరెక్షన్స్ అనే లాస్ట్ మెల్కు మళ్ళీ పోయే పరిస్థితి వస్తూ ఉంది కార్పొరేట్ ఆఫీసెస్ యొక్క ఇంపార్టెన్స్ తగ్గి డేటా సెంటర్స్ ద్వారా ఎప్పటికప్పుడు అనలిటిక్స్ చేసి లాస్ట్ మెల్కు పంపించే పరిస్థితికి వస్తున్నారు అంటే ప్రపంచంలో ట్రెండ్స్ మారుతున్నాయి మనం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన గవర్నమెంట్లో ఒక బాధ్యత ఉంది పైన నేను కొన్ని కొన్ని గవర్నమెంట్స్ చూస్తూ ఉంటాం వాళ్ళకుండే ప్రత్యేకమైన పరిస్థితులు ఒక విజన్ పెట్టుకొని బ్రహ్మాండంగా పనిచేయగలుగుతున్నారు దానివల్ల మంచి ఫలితాలు కూడా వస్తున్నాయి ప్రజల యాస్పిరేషన్స్ డే బై డే పెరుగుతున్నాయి మన దగ్గర కూడా నేను చూశాను ఇప్పుడు యంగ్స్టర్ అంత మునుగు కూడా ఉన్నారు కానీ ఇప్పుడు యంగ్స్టర్స్గా ఉండే వాళ్ళందరూ మంది ఐఐటి ఐఐఎం పాస్ అయ్యడికి వచ్చారు జనరల్గా ఐఏఎస్ ఐపీఎస్ ఐఎఫ్ఎస్ ఈ సర్వీసులు అనేటివి ప్రీమియర్ సర్వీస్ ఇది బ్రైట్ స్టూడెంట్స్ అంతా కూడా జీవితంలో సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వచ్చి ఆల్ ఇండియా సర్వీస్కి వస్తారు అలాంటప్పుడు మీరు ఓసారి రాజీ పడిపోవడం సిస్టమ్స్లో ఉండే లోపాల వల్ల కానీ లేకుంటే మార్ మారిన పరిస్థితులకు అనుగుణంగా మారకుండా పోవడం కానీ దీనివల్ల చాలా వరకు మనమందరం అనుకున్న రిజల్ట్స్ ప్రొడ్యూస్ చేయలేకపోతున్నాం ఏదేమైనా నేను మిమ్మల్ని అందరినీ ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా ఈరోజు మీరు వింటారు విన్న తర్వాత మీకు ఉంటే డౌట్స్ కూడా చెప్పండి ఇది ఒక బ్రెయిన్ స్ట బ్రెయిన్ స్టామింగ్ సెషన్ అందరం అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది మీరు వాల్యూ అడిషన్ ఇవ్వగలిగితే ఆ వాల్యూ అడిషన్ కూడా తీసుకుంటాం అందరూ కలిసి కలెక్టివ్గా డెసిషన్ తీసుకొని కలెక్టివ్గా ముందుకు వేయ మనం అనుకున్న లక్ష్యాన్ని ఈజీగా నెరవేర్చే పరిస్థితి వస్తుంది దయచేసి ప్రతి ఒక్కరు దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ ముందు నేను ప్రజెంటేషన్ చేయమంటాను ఆ ప్రజెంటేషన్ చేసిన తర్వాత మీ డౌట్స్ ఉంటే మీరు చెప్పండి కానీ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఈ రోజు నుంచి ఎవ్రీ డే ఎవరీ ఫంక్షనరీ డేటా ఆటోమేటిక్గా వస్తుంది ఆటోమేటిక్గా వచ్చినప్పుడు ఆ డేటాను ఉపయోగించుకుని మీరు ఎక్కడికక్కడ మీ డిపార్ట్మెంట్ డ్రైవ్ చేసే బాధ్యత మీ మీద ఉంటుంది హెడ్ ఆఫ్ ది డిపార్ట్మెంట్స్ సెక్రటరీస్ మినిస్టర్స్ జిల్లా లెవెల్లో కలెక్టర్స్ డిస్టిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఒక స్పెషల్ ఆఫీసర్ని పెట్టాం వాళ్ళు కూడా వర్కౌట్ చేస్తారు ఈసారి ఫస్ట్ టైం అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్ కూడా దీంట్లో ఇంటిగ్రేట్ చేస్తున్నాం వాళ్ళు ఏమైనా వాల్యూ అడిషన్ ఇవ్వగలుగుతారేమని ఐఐటి తిరుపతి మన రాష్ట్రంలో ఉండే ఇంపార్టెంట్ ఆర్గనైజేషన్ అదే మరి బిజినెస్ స్కూల్ ఉంటే బాగుంటుందని ఐఎస్బి హైదరాబాద్ కూడా తీసుకున్నాం వాళ్ళు కూడా వాళ్ళ ఐడియాస్ని తీసుకుని దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపో తీసుకోవడం కోసం ఒక మోడల్ ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ తయారు చేయడానికి మనం ముందుకు పోతున్నాం దయచేసి అందరూ కోఆపరేట్ చేయాల్సిందిగా మరొక్కసారి అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముందు నేను ప్రజెంట్ చేయమంటాను ఏదైనా ఉంటే అందులో నేను ఇంటర్వ్యూని అవుతాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ అని అంటాను